ఇక్కడ చాలా మంది టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు. So they want to sing song for you and maybe say some dialogues and all. So are you up for it? Are you ready?
Hi Dulquer and hi Mrunal. I've been a big fan of, uh, of course, uh, sorry uh, Dulquer, uh, I have to say I'm a fan of a heroine <laughs> because my mom used to see that Telugu dubbed uh, Kumkum Bhagya and that uh, Bulbul I really used to admire. And my wife is a big fan of you, Dulquer. She's like, two days she didn't have a nice sleep though. And Hanu sir, fantastic movie. Thank you so much. And uh, this is this song that I just practiced yesterday.
అలనెమలికి అడుగులు బరువైపోయినా, తమరిది నడక చూసినా, గగనపు మెరుపులు పరువే మిగులునా, తమరిది నడుము తూగినా.
Thank you so much for this opportunity.
Oh,
And I watched this movie and it loved a lot. Thank you, sir.
actually letters కూడా చాలా మంది రాశారు, లేఖలు.
Hello Hanu గారు, I became very fan of you. I'm Raviteja. మీకోసం ఒక లెటర్ రాశానండి.
Thank you అండి,
ప్రియమైన హను గారు, ఎంత చక్కటి సినిమాని తీసావయ్యా. మీ సినిమా చూసిన దగ్గర నుంచి మిమ్మల్ని అభినందించకుండా ఉండలేకపోతున్నా. ఇద్దరు ప్యూర్ సోల్స్ మధ్య జరిగే స్వచ్ఛమైన ప్రేమ కథని మాకు స్వచ్ఛంగా అందించినందుకు మీకు కృతజ్ఞతలు. ఇది ఇది స్వచ్ఛమైన ప్రేమ కథే కాదు, స్వచ్ఛమైన మనసుల కథ. కాశ్మీర్లో హిందూ ముస్లింల గురించి మీరు చాలా బాగా చూపించారు, వారి యొక్క ఐకమత్యం చాలా బాగా చూపించారు. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మాకు పెళ్ళి ఎలా కావాలండి? మీరు బాధ్యత వహిస్తారా? మా మనసేమో సీతాగారి దగ్గర ఉండిపోయింది, మరి ఇప్పుడు మాకు పెళ్ళి ఎలా అవుద్ది?
You are responsible.
Okay, you are the responsibility.
Response
thank you very much అండి. ఆ, చాలా బాగా చెప్పారు. ఆ, ఇది నిజంగా చాలా స్వచ్ఛమైన ప్రేమ కథ. అది మీకు అంత- అంతే కరెక్ట్గా అర్థమైనందుకు, అలాగే అర్థం చేసుకున్నందుకు. ఇందాక మీరు చాలా సెన్సిబుల్ పాయింట్స్ చెప్పారు. ఆ ఖురాన్ మీద ఉన్న టేక్ ఏంటి దీంట్లో చెప్పింది అన్నది, ఆ, అవన్నీ కూడా నాకు కూడా చాలా ఇష్టమైన అంశాలు.
Yeah
Thank you very much అండి వాటిని అడ్రస్ చేసినందుకు.
ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అనాథగా ఉంటున్న నన్ను కల్లోకి వచ్చావు, ఆ తర్వాత నా మనసంతా ఇబ్బంది పెట్టావు.
అమ్మో, మీరు కలలో కూడా సీతనే కంటున్నట్టున్నారు.
నేను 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 యాక్చువల్గా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లోనే ఉండిపోయానండి, ఇక్కడికి రావట్లేదు.
Don't worry. అయ్యయ్యో, ఇంకొకళ్ళకి ఛాన్స్ ఇద్దాము.
నెక్స్ట్.